శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. సతీశివుల కళ్యాణం. అది చైత్రమాసం శుక్లపక్షం త్రయోదశి ఆదివారం నాడు ఫోర్ పూర్వ ఫల్గుణి నక్షత్రాన రుద్రుడు నందివాహనారూఢుడై బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవగణాలు మహద మహానంద మందహాస కలకలావరాలతో వెన్నంటి రాగా దక్షపురికి బయలుదేరాడు. దక్షుడు వారికి ఎదురు సన్నాహాలు, స్వాగత సత్కారాలు చేశాడు. ఒక సుముహూర్తాన బ్రహ్మదేవుడు పురోహితుడుగా కన్యాదానం కానిచ్చేశాడు. శివుడు సాంబశివుడైనాడు. దిగంబరుడు జగదం జగదంబరుడైనాడు. లోకాలన్నీ మహానంద వార్ధిలో ఓలలాడాయి. త్రిమూర్తులలో మూడవ మూర్తి కూడా గృహస్థుడు కావడం అంటే అదేమన్నా మామూలు సంబరమా మరి? సరే, కన్యాదానాది కార్యక్రమాలు ముగిశాయి. విధివిహితంగా అగ్ని ప్రదక్షిణానికి ఉద్యుక్తులయ్యారు ఉమాశంకరులు. ఆ సప్తపది సమయంలో తన పంతం నెగ్గి ఈశ్వరుణ్ణి ఓ ఇంటివాడిగా చేయి చేయగలగాలన్న అహం తలెత్తింది బ్రహ్మలో. అహం తలెత్తాలే గాని శివమాయ కప్పివేయడానికి ఆలస్యం ఏముంటుంది? చటుక్కున ఆవరించింది శివమాయ. పిచ్చివాడికి ప్రపంచమంతా పిచ్చిదిలా తోచినట్లు ఆ శివమాయలో పడ్డ ప్రతివాడు తానొక్కడే మాయా మాయాతీతుణ్ణని అనుకుంటాడు. సరిగ్గా సప్తపది సమయంలో అమ్మవారి దివ్యచరణం లవలేశంగా కను కనిపించింది బ్రహ్మకు. అంతే, మాయావృతుడైన బ్రహ్మ మోహంలో పడిపోయాడు. మాయా మాయావ్రతుడైన బ్రహ్మ మోహంలో పడిపోయాడు. ఈ ఉమాదేవి కాళ్లే ఇంత అందంగా ఉంటే వదనారవిందం మరింత అందంగా ఉంటుందో అని అనుకున్నాడు. ఆమె ముఖదర్శనం కోసం ప్రాకులాడసాగాడు. కుదరటం లేదు. ఇది కాదు పని అని అనుకున్నాడు. అగ్నిహోత్రంతో రెండు తడికట్టెలు పడేశాడు. దాంతో అగ్ని మండపంలో నుంచి పొగనారంభి పొగ పొగ రానారంభించింది. శివుడు కళ్ళు మూసుకున్నాడు. బ్రహ్మ అమ్మవారి ముఖారవిందం చూశాడు. ముగ్ధుడైపోయాడు. కామంతో కైపెక్కిపోయాడు బ్రహ్మ. తక్షణమే స్ఖలించాడు. బ్రహ్మతేజం నాలుగు బొట్లుగా స్ఖలించబడింది. అది ఎవరూ చూడకుండా కప్పెట్టుకోవాలనుకున్నాడు. కానీ సర్వంతర్యామి అయిన ఆ సర్వేశ్వరుడికి తెలియదా? తెలియనే తెలిసింది. ఆ క్షణమే ఆగ్రహోదృ ఆగ్రహోదగ్రుతుడై పోయాడు. త్రిశూలాన్నెత్తాడు బ్రహ్మను వధించడానికి.
లోక కళ్యాణకరమైన ఉమాశంకరుల వివాహ దర్శన దర్శనాభిలాషులై వచ్చిన అహూతులంతా హాహా చేశారు. దక్షాదులు ధైర్యంగా ముందుకొచ్చి రుద్రుని పాదాల మీద పడి ప్రాధేయపడసాగారు. ఈ పచ్చని పం పెండ్లి పందిరిలో నుంచే బ్రహ్మగారి పాడెను లేపవద్దని పలు రకాలు ప్రార్థించారు. ఎవరి మొరలు వినేలా లేడు విషమాంబకుడు. అప్పుడు రంగప్రవేశం చేశాడు విష్ణుమూర్తి. శివకేశవులకున్న పరస్పర అభిమానమో మరే ఊహాతీత కారణమో గాని విష్ణుమూర్తి విన్నపాలను మన్నించి విధిని క్షమించాడు ఆ శివుడు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. శివాయ నమః.